నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ. పిల్లలు అడిగారని అప్పటికప్పుడు అయితే పిండి కలిపి అయితే చేశాను. గోధుమ పిండి రవ్వతో స్నాక్స్ అనమాట. ఎంతో ఈజీగా రవ్వ గోధుమ పిండితో ఇలా చిప్స్ చేసుకోండి, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇంట్లోనే చాలా హెల్తీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదండి ఆ రవ్వ. అదే కప్పుతో వంట నూనె వేడి చేసి అయితే తీసుకోండి. వేడి చేసి వేసుకుంటే కనుక మనకి గుల్లగా వస్తాయి. నేనైతే వేడి చేసి వేసుకున్నాను. స్పూన్తో అయితే ఈ విధంగా కలుపుకోండి. వేడి చేసిన నూనె కదండి, చేతులు కాలుతాయి. ఈ విధంగా ఒకసారి స్పూన్తో అయితే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు ఇలా తుంచి అయితే వేసుకోండి. అలాగే కొంచెం కారము, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూను వామ్ తీసుకొని ఈ విధంగా చేతులతో నలిపి తీసుకోవాలి. ఈ విధంగా చేతులతో ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. మనం చేత్తో ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఉండ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా ఫామ్ అవుతే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతున్నట్టు. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ అలా వదిలేసేయాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం ముద్ద అయితే తీసుకోండి. తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మూత కవర్ చేసి పెట్టాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. అలాగే చపాతీ చేసుకునే దాని మీద ఈ పిండి అయితే పెట్టి చపాతీ కర్రతో చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. చపాతీ పీట మీద చపాతీలా చేసుకున్న తర్వాత ఒక రౌండ్ మూత అనేది తీసుకోండి. తీసుకొని ఈ విధంగా చేసి రౌండ్ పక్కల ఉన్న అంత పిండి అంతా తీసేసేయాలి. ఈ విధంగా పిండి మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు చాక్తో 4 భాగాలుగా చేయాలి. 4 భాగాలుగా చేసిన తర్వాత సెంటర్లో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఓన్లీ డిజైన్ కోసమేనండి. మీకు నచ్చితే ఈ విధంగా చేసుకోండి, లేదంటే మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. పిండి అంతా కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇదిగోండి, నాకు ఇక్కడ మ్యాట్, చపాతీ మ్యాట్ నిండా వచ్చాయి. అలాగే ఒక పెద్ద ప్లేట్లో వచ్చాయి, ఒక చిన్న ప్లేట్లోకి వచ్చాయి. 2 కప్పుల గోధుమ పిండికి ఇన్ని చిప్స్ అయితే అవుతాయండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వెడల్పాటి కడాయి పెట్టుకోండి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తిన్న కొద్దీ తినాలనిపించే కరకరలాడే స్నాక్ రెసిపీ అనమాట. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి ఇలాగా కరకరలాడే స్నాక్ రెసిపీ చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మనకు ఆయిల్ మరిగిందో లేదో ఒక కొంచెం పిండి ఈ విధంగా వేసుకొని చూద్దాం. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ని అయితే వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా కడాయికి సరిపడా చిప్స్ అయితే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. వేసుకున్న వెంటనే ఈ విధంగా పైకి వస్తే కనుక మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా మరిగినట్టు అనమాట. వేసిన వెంటనే కదపకండి. అన్నీ కూడా పైకి ఈ విధంగా వచ్చిన తర్వాత గరిటెతో కలుపుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను మళ్ళీ వేస్తున్నానండి చిప్స్ ఇందులోకి. వేసిన వెంటనే పైకి ఈ విధంగా వస్తే ఆయిల్ మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, హీట్లో ఉన్నట్టు. అలాగే వేసిన వెంటనే కదపకండి. అన్నీ కూడా ఇదే విధంగా మీరు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లల లంచ్ బాక్స్లోకి స్నాక్గా పెట్టొచ్చు మనము. చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.